నక్షత్రేశ్వర, నన్నెంత అన్యాయము చేసదవయ్యా?
హరిశ్చంద్ర, అడవులలో ఎన్ని అన్నములకు నీళ్లకు మొగము వాచినట్లు చేయుట నీది అన్యాయము కాదు. కానీ న్యాయముగా నాకు రావాల్సిన భత్యము తీసుకుంటే అన్యాయం ఎట్లు?
అయ్యా
బత్తము లేక బత్తము లేక త్రోవల విపత్తుల కోర్చుతును, ఇంటికేనియు భక్తిగా వాచిపోయి గృహముల్ విడిని వెను వెంట రాగని తొత్తునే ఇంతకంటే మరి మాగికలేవే ఏరికి తప్పువామి కూతునుగా మిక్కిలి మెత్తగా చిత్తమవు కదా.
నక్షత్రేశ్వర, నక్షత్రేశ్వర, మీ గురువు గారి పని మీద నీవు నా వెంట వచ్చితివి గాని నా కొరకై వచ్చితివా? నా వలని నీవు బెత్తుమే తీసుకుని నీవు నీ గురువులకు చేసిన ఉపకారం ఏమున్నదయ్యా?
ఓయి దుర్మార్గుడా, ఇప్పుడు నా గురుభక్తిని కూడా అదే క్షేపించుచున్నావుగా. ఆశధరు ప్రాణములకై తెగించుతో ఇట్టి పత్యపు కాసుల ఆశతే నీపై దరువుగా నక ఘోర కాసన కానన వాసమునొప్పుకొని వచ్చుటయేనా ఉపకారమా తపోభ్యాసికి. నా వండటి వండటి నెట్టుటి కూటి గొప్పెడ. హరిశ్చంద్ర, నీ భార్య నమ్మగా వచ్చిన ధనము నా త్రోవ వ్రతము కింద చల్లవలసినదే. ఇప్పుడే మా గురువు గారు రుణం ఇచ్చివేయము.
నక్షత్రేశ్వర, నేనిప్పుడంత ధనము ఎక్కడి నుండి తెత్తునయ్యా? విమలశీలను ఇల్లాలి విక్రయించి చేర్చిన ధనంబు మీ చేత చిక్కెను కదా. అవని స్వశరీర మాత్ర వైభవుడనగుచు, అయ్యా అవని స్వశరీర మాత్ర వైభవుడనగుచు బ్రతుకుచున్నట్టి నేనిపున బత్తెమిత్తు. ఓ ఆ ఆ ఆ
హరిశ్చంద్ర, నీటి నిర్భాగ్యమని దీపముండగా ఇల్లు చక్కబెట్టుకున్నాడా? నాకు రానున్న నాకు రానున్న మధ్యమరుగలడులో స్వీకరించితే నేనిల్లు చేరవచ్చు. ముని రుణమ్మునకు మీరు మీరు పెనంగి తుదకు ఏ గంగలోనైనా దుముకబడు. అయ్యా
నక్షత్రేశ్వర, నీకిది బొత్తిగా తగని పని మహాత్మా.
ఏమో చేయి పట్టుకుని చున్నావు, కొట్టదోయమయ్యా.
అయ్యా, నేనంతటి సాహసిని కానయ్యా.
అలాగైనను నా చేయి విడువుము.
విడచి తిని ఇక నా సొమ్ము మీ గురువు గారికి ఇచ్చివేయమయ్యా.
నేను నిన్ను మాట్లాడవాడను కాదు. నీ భార్య నమ్మగా వచ్చిన ధనము నా త్రోవృత్తము కింద చల్లవలసినది. ఇప్పుడే మా గురువు గారు రుణం ఇచ్చివేయము.
నక్షత్రేశ్వర, ఇంతకన్నా నువ్వు నేను చెడునదేమున్నది? ఇంతకన్నా నేను చెడునదేమున్నది? నన్ను కూడా అమ్ముకొని నన్ను కూడా అమ్ముకొని మీ గురువు గారి రుణము రాబట్టుకునమయ్యా.
హరిశ్చంద్ర, ఇచ్చట నిన్నెవరు కొందరయ్యా?
ఎవరు కొనుక్కున్నాను ఎవరు కొనుక్కున్నాను కడకు కడజాతి వానికైనా అమ్మివేయమయ్యా.
హరిశ్చంద్ర, సరే నిన్న కాదని ఎలా? ఓ కాశీపుర పౌరులారా, ఈతడు హరిశ్చంద్రుడు కౌశికుడు రుణగ్రస్తుండటం వలన ఈతడిని బానిసగా అమ్ముతున్నాడను, ఈతని గుణగణములు చెప్పుతున్నాడను సావధానముగా ఆకర్ణింపుడయ్యా. తన మహీరాజ్యమంతయో తన మహీరాజ్యమంతయో దాసి సూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి నిజయ సచ్చంద్రుడ నిఖుల దిక్కుల ఎల్లిన ఎట్టి సారగునుడు ముల్లోకముల సమ్మోదింప భేతాల మధమడించిన విక్రమశిరోడు. అయ్యలారా, అనుమాత్రమైన అనుమాత్రమైన వంకను మాట ఎరుగని అసమాన నిత్య సత్యం ఏడు దేవుల లీల ఏలినట్టి చంద్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి. అయ్యలారా, బానిసీడుగా అమ్మంగబడును కొనుడు పౌరులారా. ఆ, ఆ, ఆ.
ధనధానులారా
తొలగిపో నిండయ్యా కళ్ళు పెద్దింటోని, తొలగిపో నిండయ్యా కళ్ళు పెద్దింటోని, తొలగిపో నిండయ్యా. ఎన్ని అబ్బాగుంటే తులువా పొమ్మంట, తలువా పొమ్మంట. వాచానంటారు మా దోషమంటారు, వాచానంటారు మా దోషమంటారు. కాటికనే పోదు. తాటి కళ్ళు తాగితేనే తప్పంటారా, ఆ ఈత కళ్ళు తాగితేనే తప్పంటారా? విని పలుకు మీకు తెలుసా, తాటి కళ్ళు తాగితేనే తప్పంటారా? కళ్ళు తాగినోడు కైలాసం వెళ్తాడు, కళ్ళు తాగినోడు కైలాసం వెళ్తాడు, సర తాగినోడు స్వర్గలోకం వెళ్తాడు, కళ్ళు సారా తాగనోడు నరకలోకం వెళ్తాడు.
ఏమిటి మూగోట్ల కూడా బ్రాహ్మణుడు.
ఏంటి మనిషి కొత్తగా ఉన్నాడు, ఈ మధ్యన ఎప్పుడు మా ఊర్లో చూడలేదు. ఆ చూపు కూడా భయం భయం వేస్తుంది.
బ్రాహ్మణుడు కదా, భయపడుతున్నాడు.
ఆ?
ఒక్కంటే మైకులు.
ఆ సూపు కూడా భయం వేస్తుంది. ఈ మధ్యన ఎప్పుడు చూడలేదు బాబు.
వీరబాహు,
వీరమ్మా, నా పేరు కూడా నువ్వు కొనుక్కున్నావా? అబ్బా, నీకేదో జంత్రమంత్రం మాయలు మోసాలు నీకు ఉన్నాయి కావాలయ్యా. బాబా, నా పేరు నీకు ఎలా తెలుసు బాబు?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
ఎన్నాళ్ళు అయింది మా ఊరు వచ్చి? ఓ రెండు మాసాలు అయ్యిందా? మూడు మాసాలు అయ్యిందా?
నెల రోజులుగా ఇక్కడే ఉన్నానయ్యా.
నెల రోజులుగా ఇక్కడే ఈ కాశీలోనే ఉన్నావా?
అవునయ్యా,
ఎక్కడ ఏ సత్రంలో ఉన్నావు బాబు? గంగానదిలో ఒడ్డున ఉన్నావా?
వీధి వీధినే ఉన్నానయ్యా.
వీధి వీధిలో ఉన్నావా? అయితే నా పేరు ఎవరు చెప్పారు నీకు? అయితే నువ్వు గొప్పోడివేనయ్యా, చాలా గొప్పోడివయ్యా నువ్వు. ఎందుకంటే నేను చెప్పకుండా నా పేరు నీకు తెలిసిపోయింది కాబట్టి నువ్వు గొప్పోడి కిందే లెక్క. బాబు, ఈ కాశీకి ఇద్దరు మనుషులే వస్తారయ్యా. ఎవరు తెలుసా?
ఎవరయ్యా?
ఒకడు కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుని గంగలో మునిగి పుణ్యం పురుషార్థం సంపాదిద్దామని. రెండో బాపతి పెద్ద రాజ్యం కదా, ఏదైనా వ్యాపారం చేసుకుని నాలుగు రాళ్ళు సంపాదిద్దామని. మనం దేనికి వచ్చినట్టు బాబు ఈ ఊరు? దేనికి వచ్చేవండి ఈ ఊరు?
వీరబాహు,
నా పేరు బాగుంది, రెండు సార్లు చెప్పావు, నాకు వినపడుతుంది కూడా. నువ్వు దేనికి వచ్చావు ఈ ఊరు
నేను హరిశ్చంద్రుని అమ్ముటకై వచ్చితనయ్యా.
అంటే వ్యాపారం మీదే వచ్చావు. వ్యాపారమే అమ్మ నాయన, ఇటు నువ్వు ఇంక వ్యాపారం అంటే ఇంకా పెసలో శనగలో మినువులో ఆవాలు అమ్ముతావు అనుకున్నాను.
అవునయ్యా,
ఇంగువ నువ్వు నీ అవతారం చూస్తే ఇంగువ మినువులో ఉన్నావు. నువ్వేమో మనిషిని మనిషినే అమ్మేస్తున్నావా?
అవునయ్యా.
అమ్మ నాయన గొప్ప మా అమ్మ. అయితే మనిషిని చూసి మనిషి రకం చూసి మనం పోల్చలేం బాబోయ్. మంచిగా అమాయకుల్లా ఉండే పీకలు కోసిన మనుషులు ఉన్నారు ఇప్పుడు. ఆ మనిషి చూస్తే అలాగే ఉన్నాడు. ఏదో బర్రెలు అమ్ముతారు, గొర్రెలు అమ్ముతారు, ఇంకేదో పప్పు దినుసులు అమ్ముతారు, కానీ ఇలా మన రక్త మాంసాలు ఉన్న సాటి మనిషిని మనం ఎక్కడైనా చూసామా బాబోయ్?
వీరబాహు, ఈతడు మా గురువులకు రుణగ్రస్తుడు ఒకటి వల్ల అమ్ముచున్నాడు, బానిసగా అమ్ముచున్నాడు.
నా పేరు కూడా ఓహో, బాకీ పడ్డాడా?
అవునయ్యా.
చాలా బాకీ పడ్డొచ్చు కదా. అయితే మరి మీ ఇంట్లోనే గురువు ఇంట్లో నాలుగేసి రోజులు పని చేయించుకుంటా బాకీ తీరిపోద్ది కదయ్యా. ఎందుకు ఈ బాధలు, ఈ చెమటలు ఎక్కిపోవడం?
అలాగ తీరదయ్యా.
ఎందుకు తీరదు?
నాలుగేసి రోజులు కాకపోతే నెలేసి రోజులు, ఒక నలభై ఏసు రోజులు పని చేయించుకోండి మీ గురువు ఇంట్లోనే మీ ఇంట్లోనే, బాకీ తీరిపోద్ది కదా. ఎందుకు ఈ బాధలు? నెల రోజులు ఇక్కడ ఉండడం తిరగడం ఇదంతా బాధలు.
ఎందుకు మీరెందుకు వచ్చి నీవెందుకు వచ్చిందివయ్యా?
నే నేను ఈ ఊరే నాది, నా నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. ఎగో అదిగో అదిగో శ్మశానానికి రాజు నేను.
ఆహా,
గంగానది ఒడ్డంతా శ్మశానమే. కాశీకి రాజు మహారాజు అయితే ఈ కాటికి రాజు నేను. నా పేరు నీకు ఎలాగో తెలిసి చెప్పక్కర్లేదు బావు. అయితే నా గురించి నువ్వు చాలా తక్కువ అంచనా వేసావయ్యా. నా గురించి చాలా తక్కువ అంచనా, ఎవడో నీకు అబద్ధం చెప్పాడు. నా నా గురించి చిన్న మొక్క చెప్తాను బావా. ఏయ్ పెరెక్కినాదండో పెద్ద కులమంది ఈ ఈరబాబు సంగతులు మీరు ఎరుగరండి. పెరెక్కినాదండో పెద్ద కులమంది ఈరబాబు సంగతులు మీరు ఎరుగరండి. తప్పటని కళ్ళు నీళ్లు ఉప్పుగా మా పోలి కడుపు నిండా పుచ్చుకొని దారమ్మన పోతుంటే, తప్పటని కళ్ళు నీళ్లు ఉప్పుగా మా పోలి నేను కడుపు నిండా పుచ్చుకో దారమ్మన పోతుంటే, పెద్ద పెద్దోళ్ళంతా పెద్ద పెద్దోళ్ళంతా గొప్ప గొప్ప వాళ్ళంతా పెద్ద పెద్దోళ్ళంతా గొప్ప గొప్ప వాళ్ళంతా నన్ను చూశారంటే కుర్చీలు వేసి నన్ను కుర్చీలు వేసి నన్ను బాబు సంగతులు మీరు ఎరుగరండి. ఈరబాబు సంగతులు. బాబు అట్టాటి పలుకుబడున్నాడు అయ్యా ఎర్రబావుడు. అయితే నువ్వు మనిషి నమ్ముతున్నావు, నేను కూడా గట్టి మనిషి కోసమే ఈదిలోకి వచ్చాను ఇవాళ. ఎవడైనా బానిసోడు అమ్మితే నా దగ్గరికి పని చేయడానికి నేను డబ్బులు ఇచ్చి కొనుక్కు వెళ్ళిపోదామని. నేను చెప్పిన పనులన్నీ చేస్తాడా?
చేస్తాడయ్యా, అన్ని పనులు చేస్తాడు.
అన్ని పనులు. ఓహో ఆహాహాహా ఈహిహిహి. అబ్బా, నేను చెప్పిన పనులన్నీ చేసే మొనగాడు నేటికి దొరికాడు నాకు. బావో బావో నా దగ్గర రా బావో, చిన్న మాట. ఏం పని అంటే, అదిగో ఆ మేడ ఉందా చూడు బాబు, మేడ చూడు.
ఉంది. అవునయ్యా,
అదిగో ఆ మేడే ఈ మేడే, ఎవడు ఉండరు, అందరూ ముసలోలే. దాని నిండా బంగారం, వజ్రాలు, వైడూర్యాలు, మరకత మాణిక్య గోమేధికాలు కుప్పలు పోసి ఉన్నాయి బాబు. మీ ఇద్దరిని ఎవరు గుర్తుపట్టరు ఈ ఊర్లో.
ఆ పని మాత్రము చేయడయ్యా.
పోసి చెప్పకముందేనా, ఇదేదో దొంగళ్ళో ఉన్నాడు, చెప్పకముందే చెప్పేస్తానంటే అన్న దొంగతనంకి వెళ్ళమని నేను చెప్తానా?
ఆ బాబు చాలా బాగుందయ్యా. అట్టగైతే ఓ పంతులయ్యా, ఎంత కిత్తవు బాపనయ్యా, రొకమిచ్చి కొంట నేను కామిచ్చి కొంటానయ్యా. చెప్పవయ్యా చెప్పవయ్యా పంతులయ్యా, అయ్యా ఈ పని చేస్తాడా? కోట చుట్టూ తిరిగి రెండు కేకలే తొండాల, కోట చుట్టూ తిరిగి రెండు కేకలే తొండాల, మాటి మాటికొచ్చి మాటి మాటికొచ్చి మా అయ్యా రొకమిచ్చి కొంట నేను కామిచ్చి కొంటాను. చెప్పవయ్యా చెప్పవయ్యా పంతులయ్యా.
వీరబాహు, ఏతడు నీకు కావాలి అన్నా
చెప్పు, ధర చెప్పు.
అంతవలంబుపై బలవంతుడొక్కండు నిలచి పైకింద్రతనంబెంతటి దవ్వుగా అంతటి అర్ధంబునిచ్చి ఇది నింగుని బొమ్మ.
బాగుందయ్యా, చాలా బాగా చెప్పావు, కానీ ఇది మాత్రం బాగా చెప్పావు అన్నిటికన్నా. అయ్యా నీ పేరు?
నా పేరు హరిశ్చంద్రుడు.
ఓహో, నువ్వు హరికిచంద్రుడో గిరికిచంద్రుడో నా రోలు తిరగదు, కానీ ఇంత సొమ్ము పోసి నిన్ను నేను కొంటున్నా కదా, నువ్వు నాకు దాసుడవుతావు. వేరే దాసు అని పిలుస్తాను, పలుకుతావు కదా.
అలాగునే స్వామి.
ఏరా దాసు,
అయ్యా,
కాటి పని అంటే సామాన్యమైనదా? గొడ్డు సచ్చిందంటే దుడ్డు భుజానెయ్యాల, గూడెంకి తేవాలా, ఉప్పులో ఊరయ్యాలా, పెద్ద పెద్ద మహారాజులందరికీ చెప్పులు కుట్టాలయ్యా.
అలాగునే స్వామి, అటులనే చేసేదను అయ్యా.
ఈరదాసు, నువ్వు ఎంతకైనా తెగించే ఉన్నావు బాబు.
అయ్యా,
పొద్దు నుంచి పొద్దుపోయిన దగ్గర శవాలు వస్తూనే ఉంటాయి. చెప్పనుకో రూపాయి ఓ గుడ్డ ముక్క తవిడి బియ్యం ఇస్తారు. ఆ రూపాయి గుడ్డ ముక్క నా ఇంటికి పంపించు.
అలా
తవిడి బియ్యం నువ్వు వంట చేసుకుని హాయిగా భోజనం చేయి బాబు. తప్పు చేసిన వాళ్ళకి మహారాజు గారు శిక్ష వేస్తారు. రాజుగారు ఆ నిందితుడిని నా దగ్గరకు పంపుతాడు, నేను నీ దగ్గరకు పంపుతాను. అది తల్లే గాని, పిల్లే గాని, ఆడే గాని, మొగే గాని ఎనక ముందు చూడకుండా ఎనక ముందు చూడకుండా తల నరికే.
అలాగునే స్వామి, అటులనే చేసేదనయ్యా.
నువ్వెవడికి లొంగేటట్లేవు బాబు. బాకీ పడితే పడ్డావు కానీ ఎవడికి లొంగేటట్లేవు. సరే బాబు, ఇదిగో ఈ దండం ఇప్పుడు నీ చెంతన ఉండాలా. అందుకా ఓ ఈ కండువ కళ్ళు కొండ లోపల ఉన్నాయి. కొండ నిండా కళ్ళు ఉంది, ఇంకా ఖాళీ అవలే. మరో గంట కల్లా ఖాళీ అయిపోద్ది. ఆ పొద్దున్న పుల్ల కళ్ళు దేవాల, సందప్పుడు సల్ల కళ్ళు దేవాల. నువ్వు శవాన్ని కాల్చకుండా పక్కనెట్టినా భయంలే, కానీ ఈ విషయం మాత్రం వెనక ముందు అడిగేకయ్యా.
అలాగునే స్వామి,
బావో పంతులయ్యా, ఇంక నువ్వు ఇంగువో ఆవాలు అమ్ముకో, నీ అప్పు తీరిపోయింది, నీ సొమ్ము నీకు ఇచ్చేస్తాను రా. నీకు ఎంత కావాలంత ఇచ్చేస్తాను రా.
హరిశ్చంద్ర, ఇక నీ రుణము తీరినది పొమ్మయ్యా.
అలాగునే మహాత్మా. నక్షత్రేశ్వర, ఎక్కడనో నిశ్చింతతో తపంబాచరించుకును నీవు కూడా నా మూలమున ఘోరారణ్యమున పడరాని పాట్లు పడితివయ్యా, పడరాని పాట్లు పడితివి. నన్ను క్షమింపుమయ్యా, నన్ను క్షమింపుమయ్యా నక్షత్రేశ్వర.
అయ్యో హరిశ్చంద్ర, అయ్యయ్యో అయ్యయ్యో, ఈ ధర్మమూర్తికి నేనేమని ప్రత్యుత్తరం బిత్తును? ఈ పరమశాంతుని ఇట్టి సత్యవంతుని ఎంత చేసి తిని హరిశ్చంద్ర, నేను నిన్ను అడుగుకోవలసిన క్షమాపణము నీవు నన్ను అడుగుకొనుచున్నాడవు. పుట్టినదాది అనన్య సామాన్యమైన సత్యనిష్ట గరిష్ట పరిశుద్ధమైన నీ మానసమునకింతటి క్షోభ తెచ్చిపెట్టిన దుష్టుండను శిక్షార్హుండు కాక క్షమాపణకు తగనయ్యా.
అయ్యా నక్షత్రేశ్వర, శిక్షించుటకు గాని క్షమించుటకు గాని నేనంతటి వాడనయ్యా.
అయ్యా
వట శిఖామణి, నీకిదే నా వందనమయ్యా.
అయ్యా, కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబో. కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబో. కావలసిన కారణార్థమున అవంబు తప్పునే నా అకృత్యము తలపున ఉంచకయ్యో. నా కలుషమే నా కలుషమే ఎంతకెంత అధికంపై వడువ జయింపకూడునే. ఆ ఆ ఆ ఆ
కింకరుడే రాజగు రాజే కింకరుడగు అది కాలానుకూలంబుగా, అది కాలానుకూలంబుగా, కాలానుకూలంబుగా. నక్షత్రేశ్వర,
అయ్యా
బాధపడకుమయ్యా, నిన్న పరమేశ్వరుడు ఆక్షోభించుగాకయ్యా. మీరు చేసినదేమున్నది మహాత్మా, నా పూర్వ భవసంచిత పాప ఫలమే నన్ను ఈ కష్టములకు తెచ్చే. నేను ఇంక పోయి వత్తును స్వామి, నాకు ఇంకా సెలవు.
హరిశ్చంద్ర, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగా.